హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మిమ్మల్ని ఇలా పలకరించి చాలా రోజులు అవుతుంది కదా. నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అయ్యానండి. అందుకే ఇంకా ఒక వీడియో అయినా అప్లోడ్ చేద్దామని చెప్పి నా లైఫ్ అప్డేట్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేసాను. క్లైమేట్ చూసారా ఎంత బాగుందో, గాలి ఫుల్లుగా చల్లటి గాలి వస్తుంది. అలాగే వర్షం కూడా పడిందండి మా దగ్గర. నిన్న ఈవినింగ్ తీసిన వీడియో అనమాట ఇది. అయితే ఎంతమందికి నా వీడియో నోటిఫికేషన్ వస్తుందో లేదో తెలీదు, కానీ వీడియో అయితే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది కదా, అందుకని దయచేసి నన్ను ఇది సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఒకవేళ కొత్తగా నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో అనమాట. మార్నింగ్ అంతా కూడా వ్యూ ఇలా ఉంది. మార్నింగ్ 6 o'clock ఆ టైంకి అనమాట. ఇంకా ఇవాళ అమ్మ వాళ్ళు కూడా ఇంటికి బయలుదేరుతున్నారు. సో ఈ మూట, ఈ బస్తాలో ఏముందంటే కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. అలాగే కొంచెం ఈ ఏమంటారు గానుగ పొట్టు ఉంటుంది కదా, దాన్ని ఏమంటారో నాకు తెలియదు క్లియర్గా, అది కూడా ఉందన్నమాట. అమ్మ తీసుకెళ్తుంది మొక్కల కోసం అని చెప్పి. అయితే సంచి ఏం దొరకలేదు, అందుకే అలా బస్తాలో పెట్టామన్నమాట. ఇంకా అన్నయ్య అయితే ఇక్కడ నాకు డబ్బులు ఇస్తున్నాడు పాకెట్ మనీ ఉంచుకోమని చెప్పి. ఇంకా మా హస్బెండ్ అయితే ఎర్లీ మార్నింగే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి, అందుకే ఇంకా కనిపించలేదన్నమాట ఇక్కడ. ఇంకా ఫస్ట్ ముగ్గురం అయితే కాఫీలు తాగేసామండి. తాగేసిన తర్వాత ఇంకా వీళ్ళు కొంచెం ఎర్లీగా బయలుదేరితే ఎండ రాకముందే ఇంటికి వెళ్ళిపోవడం బెస్ట్ కదా అని ఇంకా వీళ్ళు బయలుదేరుతున్నారు. అలాగే మా అన్నయ్య డ్యూటీకి కూడా వెళ్ళాలి కాబట్టి ఇంకా తొందరగా అయితే స్టార్ట్ అయిపోతున్నారు అనమాట ఇక్కడ నుంచి. నిన్న ఈవినింగ్ అయితే వాతావరణం చాలా కూల్గా అయిపోయింది. అంతకుముందు అయితే ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. మా దగ్గర వేడైతే చాలా ఎక్కువగా ఉండిందనమాట. ఇప్పుడు కొద్దిగా పర్లేదు అనిపిస్తుంది. అయినా వీళ్ళు బయలుదేరే టైంకి కూడా అసలు చల్లగానే ఉంది వాతావరణం అంతా కూడా. సో ఇంకా అమ్మ ఏంటంటే పింటూని ముందు తిప్పుతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు బండి ఎక్కేసాక మళ్ళీ వాడికి వాష్రూమ్ వస్తే కష్టం అని చెప్పి ఇంకా ముందు అటు ఇటు తిప్పితే వాడు వాష్రూమ్ వెళ్తే బండి ఎక్కిచ్చేస్తే ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అటు ఇటు తిప్పుతుందనమాట పింటూని. ఇంకా నైట్ అయితే మేము చాలాసేపు కబుర్లు చెప్పుకున్నామండి. నైట్ తొందరగా నిద్రపోలేదనమాట. మార్నింగ్ ఇంకా కొంచెం త్వరగా లేచేటప్పటికి ఇంకా నాకు కొంచెం నిద్ర వస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకే నేను తొందరగా ఇంట్లో పని అంతా కూడా ఫినిష్ చేసేసుకుని కాసేపు పడుకుని లేద్దామని అనుకుంటున్నాను. వీళ్ళు బయలుదేరిన తర్వాత ఇంకా ఇంట్లో పని అయితే నేను స్టార్ట్ చేయాలి. వంట అవన్నీ కూడా చేసేసి ఇంట్లో పనులు అన్నీ చేసి ఇంకా పడుకుని లేద్దామని అనుకుంటున్నాను. అప్పటికే కొంచెం లైట్గా ఎండ అయితే స్టార్ట్ అవుతుందండి మెల్లగా. కాకపోతే వేడి ఏం లేదు, చల్లగానే ఉంది వాతావరణము. కాకపోతే ఎండ అయితే ఇలా స్టార్ట్ అయింది. ఇప్పుడు మీకు ఇంటి పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. మొక్కలన్నీ కూడా చాలా మటుకు పోతున్నాయండి, అంత బతకట్లేవు. మొక్కలు ఏమన్నా తెచ్చుకోవాలి, కలర్ఫుల్గా ఏమన్నా ఉన్నవి. అయితే ఈ మంచం కూడా బయట ఉంచేసాము. మంచం బెడ్రూమ్లో వేసుకోవాలి, కాకపోతే కొంచెం ఇల్లు క్లీన్ చేసుకుని వేసుకుందామని బయటే ఉంచేసామన్నమాట. మరి ఇల్లు అయితే అంత చెత్త చెత్తగా కూడా లేదండి, నార్మల్గానే ఉంది. కొంచెం టేబుల్ అవి క్లీన్ చేసుకోవాలంతే, కొంచెం అంట్లన్నీ కూడా ఖాళీ చేసి ఇంకా తోమడానికి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇల్లు తుడిచేసుకోవడము, అంట్లు తోమేసుకోవడం, బట్టలు కూడా మిషన్ అయితే వేయాలండి. సో ఈ పనులన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎలాగో ఎర్లీగా లేచాం కాబట్టి ఈ పనులన్నీ కూడా చేసుకుని రెస్ట్ తీసుకుంటే బెస్ట్ అని చెప్పి అనిపిస్తుంది నాకు. అందుకని ఒకసారి మీకు కూడా ఇల్లంతా చూపించేసి తర్వాత ఇంకా పని అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు కిచెన్ చూసారు కదా, బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. బెడ్రూమ్ కూడా ఎలా ఉందో చూపించేస్తాను మీకు. సో బెడ్రూమ్ అంతా కూడా ఇలా విశాలంగా అనిపిస్తుంది, మంచం తీసేటప్పటికి ఖాళీగా అనిపిస్తుంది. నేను వస్తువు కొన్నానని చెప్పాను కదండి, సో అది ఇప్పుడు చూపిస్తాను చూడండి. మేమైతే ఏసీ కొనుక్కున్నామండి. చాలా 2-3 ఇయర్స్ బాగా ఆలోచించి ఆలోచించి ఇంకా లాస్ట్కి అయితే ఏసీ కొనేసుకున్నాము. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదైతే కొంచెం పెద్ద అమౌంటే కదా ఏసీ కొనాలంటే. ఎందుకంటే మాకు అరౌండ్ మొత్తం అంతా కలిపి 60,000 అయితే అయ్యిందండి. నేను ఎందుకు ఆలోచించానంటే 2-3 ఇయర్స్ నుంచి కూడా నార్మల్గా ఈ రెంటెడ్ హౌస్లో మనం ఎప్పుడు ఇల్లు మారుస్తామో తెలియదు కదా. అలాంటప్పుడు ఏసీ అన్ఇన్స్టాల్ చేయడం, ఇన్స్టాల్ చేయడం ఇదంతా పెద్ద హెడేక్ కదా. మళ్ళీ గ్యాస్ అది కూడా పోతుందని అంటూ ఉంటారు అందరూ. అందుకని చెప్పి తీసుకోవాలా వద్దా అని చెప్పి ఆలోచించాను. కానీ మాకు కూలర్ ఏంటంటే అంతగా గాలి రావట్లేదండి. ఆల్రెడీ దాన్ని రిపేర్ కూడా చేయించాము, కానీ ఇక్కడ ఉన్న వేడికి ఆ కూలర్ గాలి సరిపోవట్లేదు అనమాట. ఇంకా ఇబ్బంది పడ్డం ఎందుకు అని చెప్పి మొత్తానికి ఏసీ అయితే తీసేసుకున్నామండి. అయితే ఇది కిచెన్ బయట కంప్రెసర్ అనేది పెట్టారు. పైప్స్ అయితే కిచెన్లోంచి, బెడ్రూమ్లోంచి కిచెన్ మీదుగా బయటికి అయితే వేశారనమాట పైప్స్. ఇట్లా వేస్ట్ వాటర్ పోయేది కిచెన్లోకే పెట్టారు. యాక్చువల్గా పైప్ ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకుని మనము బాల్కనీలోకి వేసుకోవచ్చు వేస్ట్ వాటర్ పోయేది. కాకపోతే నేను కిచెన్లోకే ఉంచేసుకున్నాను, ఎందుకంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడన్నా గబుక్కున చూసి వాటర్ ఖాళీ చేసుకోవచ్చు బకెట్లోంచి, పెద్ద ఇబ్బంది ఏం కాదని చెప్పి ఇంకా నేను అలాగే ఉంచేసుకున్నాను.
అదనమాట నేను కొన్న వస్తువు అది. ఇంకా చిన్న చిన్నవి కూడా తీసుకున్నానులేండి, నాకు అవసరం ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. తర్వాత ఇంకా ఇక్కడ అయితే నేను ఫ్రెష్ అయిపోతున్నాను, కొంచెం బ్రష్ చేసుకున్నాను. మామూలుగా తొందరగా లేచాం కాబట్టి ఎర్లీగా ఇంకా బెడ్ కాఫీ అయితే తాగేసాను అనమాట అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు. సో ఇంకా వాళ్ళు వెళ్ళాక బ్రష్ చేసుకొని ఇంకా ఇంట్లో మిగతా పని అయితే చేసుకుందామని చెప్పి ముందు ఫ్రెష్ అయిపోతున్నాను. ఇంకా ఇక్కడ ఫ్రెష్ అయితే అయిపోయానండి. యాక్చువల్గా జుట్టు అయితే ఇట్లా కొప్పేసేసి క్లిప్ పెట్టేద్దాం అనుకున్నాను పైకి, కాకపోతే ఇంకా మరీ అంత బాగా అనిపించదని చెప్పి ఇంకా పోనీటైల్ అయితే వేశాను. కాకపోతే నాకు ఇలా జుట్టు తాకుతూ ఉంటే చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా కాసేపు అయితే ఉంచేసుకుందాం అనుకొని ఇంకా ఇలా పోనీటైల్ అయితే వేసేసుకున్నాను. టీవీలో ఏదో యూట్యూబ్ పెట్టుకుని చూసుకుంటూ ఇంకా నేను ఇంట్లో పని అయితే చేసుకుంటున్నానండి. యాక్చువల్గా నేను పనిచేసేటప్పుడు టీవీ నార్మల్ టీవీయే చూస్తాను. కాకపోతే మాకు ఎందుకో డిష్ కనెక్షన్ పోయిందనమాట, రావట్లేదు. ఇంకా డిష్ వాళ్ళని కూడా పిలిచి చూపించాలి ఏమైందో ప్రాబ్లం అని చెప్పి. మొన్నటిదాకా గాలి బాగా వచ్చింది కదా, వర్షం పడింది, మరి దానికి ఏమైనా డిస్టర్బెన్స్ అయిందా ఏంటో మరి వాళ్ళకైతే కాల్ చేయాలన్నమాట. ఇంకా అప్పటిదాకా నాకు టైంపాస్ అయినా సరే ఫోన్లోనే చూసుకోవాలి, ఇంకా వీడియో అయినా సరే ఫోన్లోనే తీసుకోవాలి. అందుకనేసి ఇంకా టీవీకి నెట్ కనెక్షన్ ఇచ్చేసి చూసుకుంటున్నాను. సరే ఇంక ఇక్కడ బట్టలు అయితే ఉతకాల్సినవి అయితే వేసేసానండి. ఈ లోపు మిగతా పని చేస్తునే లోపు బట్టలు కూడా అయిపోతాయని చెప్పి. ఇక్కడ ఏంటంటే కొన్ని నాప్కిన్స్ మీషోలో ఆర్డర్ పెట్టుకున్నామండి, అవి వాడుకున్నాము. తర్వాత నేను వేడి నీళ్ళలో పెట్టి ఉతికాను కూడా. కాకపోతే అదేంటంటే కలరు మొత్తము చేంజ్ అయిపోయిందనమాట. ఇంకా మామూలుగా మనకి చూస్తే ఫ్రెష్ ఫీలింగ్ రావాలి కదా, అలా రావట్లేదు. ఇంకా అవి పడేసి వేరే ఏమన్నా మంచివి ఆర్డర్ పెట్టుకుందామని అనుకుంటున్నానండి. తర్వాత మీషోలోంచి ఈ స్టాండ్స్ అనేవి మా అమ్మ నా కోసం ఆర్డర్ పెట్టింది. తన కోసం 2, నా కోసం 2 ఆర్డర్ పెట్టింది. చాలా బాగా ఆర్గనైజ్ చేసుకున్నాను అనిపించింది, నీట్గా అనిపిస్తుంది చూసినప్పుడల్లా. ఇంకా ఈ బాటిల్స్ కూడా అప్పట్లో క్యాప్స్ పోయాయని చెప్పి వాడడమే మానేశాను మొత్తము. మా అమ్మ నా కోసం ఈ క్యాప్స్ కూడా ఆర్డర్ పెట్టింది మీషోలో, ఇప్పుడు యూస్ఫుల్ అవుతున్నాయి అన్నమాట ఆ బాటిల్స్. లేకపోతే ఆయిల్ డైరెక్ట్ మీరు పాత వీడియోలలో చూసినట్టయితే డైరెక్ట్ ఆయిల్ ప్యాకెట్లోంచి ఆయిల్ వంపి వంట చేసేదాన్ని అనమాట. ఒక గిన్నెలో పెట్టి ఉంచేదాన్ని దాన్ని. సో ఇవన్నీ కూడా మనం కొనుక్కుంటే మనకి ఎంత యూస్ఫుల్ అవుతుందో అని నాకు ఇప్పుడు వాడుతుంటే అర్థమవుతుంది. చాలా యూస్ఫుల్గా ఉందన్నమాట నాకు. ఆ స్టాండ్స్ కూడా నేనేం చేసుకోను పెట్టుకొని అని అనుకున్నాను, కానీ ఆర్గనైజ్డ్గా సర్దుకున్న తర్వాత చూసినప్పుడల్లా లుకింగ్ అనేది నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇంక ఈ టేబుల్ మీద కూడా అన్నీ తోమాల్సిన గిన్నెలన్నీ ఉన్నాయండి, అవన్నీ కూడా తీసేయాలి.
ఇంకా కొంచెం పడేయాల్సిన ఐటమ్స్ కూడా ఉంటేను అవి కూడా ఖాళీ చేసేసి ఇంకా సింక్లో అయితే అంట్లన్నీ వేసేసుకుని టేబుల్ క్లీన్ చేసుకుందామని అనుకుంటున్నానండి. సో ముందైతే చెత్త అంతా కూడా ఒక దాంట్లోకి వేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా వస్తువులు తీసుకున్నానని చెప్పాను కదా, మీషోలో ఈ చిన్న చిన్నవన్నీ అమ్మ నా కోసం ఆర్డర్ పెట్టిందనమాట. సో అవి కూడా నాకు చాలా యూజ్ అవుతున్నాయి కదా, మీతో షేర్ చేసుకుందాం, మీకు కూడా కొంచెం యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పి అవైతే చూపించాను. మీకు ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. తర్వాత ఈ టేబుల్ మీద పెట్టుకునేది ఉంది చూసారా, బ్లూ కలర్ది, దాన్ని ఏమంటారు, ట్రే లాగా ఉంది చూడండి, రొటేట్ అయ్యేది. సో అది కూడా చాలా బాగుందండి. 1+1 ఉంటేను. ఇది కూడా అమ్మ నేను ఇద్దరం తీసుకున్నాము. చాలా బాగా అనిపిస్తుంది టేబుల్ మీద పెట్టుకుంటే కూడా.
యాక్చువల్గా ఏంటంటే ఫుడ్ అనేది మనం వేస్ట్ చేయకుండా తినేయాలి నార్మల్గా అయితే. కాకపోతే ఇక్కడ ఈ కర్రీ అనేది ఎందుకో ఎండ మూలంగానో మరి బయట వేడి ఉండడం మూలంగానో పాడైపోయిందండి, అందుకే పడేయాల్సి వస్తుంది. నార్మల్గా అయితే నాకు కూడా ఫుడ్ అంతా వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. ఒకవేళ ఏదైనా పొరపాటున వేస్ట్ అయిందనుకోండి, ఇంకా నాకు మళ్ళీ కొంచెం మనకి ఆ ఫీల్ వచ్చేదాకా నాకు వంట కూడా చేయాలని అనిపించదు. ఉన్నవన్నీ కంప్లీట్గా తినేసేదాకా ఇంకా నేను మళ్ళీ ఫ్రెష్గా వంట అయితే చేయను అనమాట. అందుకే ఇవాళ లంచ్లోకి మా అమ్మ నిన్న చేసిన వంకాయ కర్రీ ఉండింది, అలాగే దాన్ని ఏమంటారు గంగవాయిల పప్పు కూడా ఉండింది. ఇంకా నాకు మా హస్బెండ్కి ఇద్దరికే కాబట్టి రైస్ పెట్టేస్తే మధ్యాహ్నం లంచ్లోకి అయిపోతుంది. అందుకే కుకింగ్ పని అయితే ఏం లేదనమాట. సో ఇంకా ఇక్కడ బెడ్రూమ్ అవన్నీ ఇంకా తుడుచుకుంటూ వస్తున్నాను రూమ్స్ అన్నీ కూడా. ఇప్పుడు మంచం లేదు కాబట్టి ఇంత క్లీన్గా నీట్గా విశాలంగా కనిపిస్తుంది రూము. ఇంకా మంచం వేస్తే రూమ్ అంతా ఇంకా మంచమే ఉండిపోతుంది. కాకపోతే ఇంకా మనం కింద కూడా పడుకోలేం, బెడ్ లోపల వేసేసుకోవాలి కాబట్టి ఇంకా ఇవాళ ఈవినింగ్ అయితే వేయాలండి. సో ముందైతే ఇక్కడ మిషన్ అవుతుంది, ఒక పక్క నుంచి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏమన్నా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆల్రెడీ నాకు ఆకలి వేసేస్తూ ఉంది. కాకపోతే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఏమన్నా బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ కూడా వస్తా అన్నారు, అందుకనే ఆయనకి నాకు ఇద్దరికి కలిపి ఏమన్నా చేయాలి. ఆల్రెడీ కొంచెం నైట్ మేము ఎలాగో టిఫినే చేస్తాం కాబట్టి నైట్ ఉప్మా చేసుకున్నాం అనమాట. ఇంకా అది కొంచెం మిగిలింది, అది కూడా టిఫిన్లోకి తినేస్తాము. సో ఇంకా అది ఇద్దరికి సరిపోదు కాబట్టి ఇంకొకటి ఏమన్నా చేయాలి. దోశల పిండి రెడీగానే ఉంది బ్యాటరు, అదేమన్నా చేద్దామని చూస్తున్నాను. ముందైతే ఇక్కడ క్లీన్ చేసుకోవాలి, ఇంకా వాకిలు కూడా తుడిచేయాలి. అదంతా చేసేసి ఇంకా ఈ వీడియోనైతే ఎండ్ చేసేస్తానండి. చాలా రోజుల తర్వాత వీడియో పెట్టా కదా, ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించింది ఏంటనేది నాతో తప్పకుండా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే కంపల్సరీ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఇక్కడైతే మంచం అడ్డు ఉందని చెప్పి ఇంటి ముందర వరకు తుడిచేస్తున్నానండి. అవన్నీ జరిపి తుడవాలంటే అవ్వదు కాబట్టి జస్ట్ ఇంటి ముందు అలా తుడిచేసేసుకుంటున్నాను. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనైతే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Take care. Bye bye.